शाला डिलीवर आवले दो नी मोहम पिझ्झा आयपत कॅरेक्टर गारो फाइट स्टार्ट आवगा ही ने हीरो बाइक दिस

అమ్మాయి బాగుంది కదయ్యా దానికంటే పిజ్జాలు బాగుంటాయి హ్యాపీగా తినండి సార్ హలో సార్ డెలివరీ చేస్తాను సార్ ఓకే సార్ కాంతమ్మది నేనేం చేసుకోను పరాయ సొమ్మ పావు లాంటిది ఆడదాని సొమ్ము అనకుండా లాంటిది ఉంచు ఏంటి బొమ్మ కొంటున్నావా బాగుందిగా ఓకే హాయ్ గణేష్ హేయ్ హేయ్ కంధమ్మ నాలుగు వేల రూపాయల అమ్మ తుంగ మొహమా కలెంట్ గిర కొట్టి పెట్టేసింది ఏ మినిస్టర్ సార్ ఏం చేస్తున్నావు నేను కాదు సార్ ఆ ఆమె కొట్టి పెట్టేసింది సార్ అదంతా నాకు అవసరం నాలుగు వేల రూపాయలు కట్టు హలో కోటికి వెళ్తే నలభైకి నాలుగు ఇస్తారు ఆ పక్కనే ఉన్న అభిడ్స్ కెళ్తే అరవైకి ఆరు ఇస్తారు మేటర్ వచ్చి మనీది ఇది మరి అన్యాయం సార్ నేను డబ్బులు కట్టను కడతావా పోలీసులు పిలమంటావా వాళ్ళు మాత్రం ఇంత డబ్బు ఎలా కడతారు సార్ సార్ డబ్బులు లేవు సార్ హలో ఆ బిల్లు నేను కడతాను సార్ థ్యాంక్ యూ సార్ సమయానికి భలే కాపాడారు ఇంతకీ మీరెవరు సార్ నేనయ్యా ఫైట్ మాస్టర్ జీబీని అవును ఇందాక ట్రాఫిక్ లో బైక్ జూమ్ జూమ్ అని బలే నడిపేవే థ్యాంక్ యూ సార్ సినిమాలో చేస్తావా సార్ సడన్ గా ఇప్పటికిప్పుడు సినిమాలో హీరోగా అంటే హీరో కాదయ్యా డూపు డూపా అవునయ్యా మా సినిమాలో మంచి బైక్ ఎపిసోడ్ ఉంది అది నువ్వు చేస్తే వన్ లాక్ రూపాయిస్ ఇస్తాను నీకు లక్ష అవునయ్యా నీకు మంచి టాలెంట్ ఉంది ఉపయోగించుకో చూడు ఇది నా కార్డు వచ్చి షూటింగ్ దగ్గర కనబడు ఓకే ఓకే యాక్షన్ కట్ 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 ఏ నేను ఏం చెప్పాను ఏం చేస్తున్నావు ఇలా రమ్మని చెప్పానా అడిగారు లేట్ రా చాలా కష్టంగా ఉంది మాస్టర్ నీకు బాగా బలిసిపోయిందిరా అది కట్ చేయడానికే ఒక కత్తిలాంటి కురండి రమ్మన్నాను డైరెక్టర్ గారు నేను చెప్పిన కూరడు ఇతనే ఓకే హలో సార్ బన్నీ నీకు వచ్చింది చేసి చూపించు ఓకే సార్

బైక్ ఒకటే వస్తే నేను బైక్ పోతూనే ఉంటాను కదా సార్ యు మీ ఫన్నీ నో సార్ ఐమ్ బన్నీ వెరీ సీరియస్ సార్ జంప్ అని చెప్పిన లైఫ్ కంప్ చేయండి సార్ ఎలా వస్తుంది సార్ ఇదిపా ఒకసారి ఫోన్ ఇవ్వ థ్యాంక్ యూ అయ్యా అమ్మాయి గారు ఫోను హలో నాన్నా నేను చెప్పు క్లాస్ ఎక్స్టెండ్ చేస్తున్నారు ఇంటికి రావడానికి కాస్త లేట్ అవుతుంది మీకు చెప్దామని ఫోన్ చేస్తున్నాను నాన్నా ఈ మాత్రం దానికి ఫోన్ ఎందుకురా సరే అలాగే ఓకే నాన్నా రేయ్ అయ్యా అమ్మాయి కదా ఏదో ఎక్స్ట్రా క్లాస్ అట్టా ఆ అయ్యా అదేంటో కనుక్కోండి అలాగే అయ్యా ఛా వాడికంత సీన్ లేదే థ్యాంక్స్ ఏంటి అప్పుడే అయిపోయిందా ఇంకా బాయ్ కి చేస్తావేమో అనుకున్నావు నాకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరు ఎందుకు అంత కోపం ఈ రోజుల్లో బాయ్ ఫ్రెండ్స్ ఉండడం కామన్ చాలే దీనికా ఎప్పుడు చదువు చదువు అంటుంది ఇంకా బాయ్ ఫ్రెండ్స్ కూడానా అవునే నాకు ప్రేమ పెళ్లి కంటే నా ఎడ్యుకేషనే ముఖ్యం అంతేనా అంతేకాదు మా డాడీకి అసలే కాస్ట్ పిచ్చి నన్ను ఎవరైనా ప్రేమిస్తున్నారని తెలిసినా చాలు నా చదువు ఆపి నాకు పెళ్లి చేసేస్తారు ఇంకెప్పుడు ఈ టాపిక్ నా దగ్గర తీసుకురావద్దు ఓకేనా ప్లీజ్

గుడ్లు బాగా చేసుకుంటూ యాడవాలా నేను తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరంటే నేను అనాథగా ఫీల్ అవ్వాలి నాకు ఆ ప్రాబ్లమే లేదు ఎందుకంటే ఈ స్టేట్ అంతా మా వాళ్ళే వావ్ నెక్స్ట్ లవ్ వి దమ్ మీ ఒపీనియన్ అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ పై మీ ఒపీనియన్ మనసులో వేరే ఉద్దేశం పెట్టుకునే పైకి లెట్స్ బి ఫ్రెండ్స్ అండ్ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ అడ్డమైన తిరుగుడు తిరుగుతారు అలాంటి ఫ్రెండ్షిప్ మాత్రం అసలు నమ్మకూడదండి బాబు ఈ ప్రోగ్రామ్ ద్వారా మీ ఫ్రెండ్స్కి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా ఫ్రెండ్ ఆ ఓ ఎనిమిది ఏ కాంతమ్మా ఎక్కడున్నావే నాలుగు వేల రూపాయలు నన్ను బుక్ చేసి సైడ్ అయిపోతావా ఈ సార్ మాత్రం నేను వదలనే వస్తావు నువ్వు చదివే ఆ డాక్టర్ చదువు అర్థాంతరంగా ఆగిపోతే నీకు ఇష్టం లేని వాడితో నీ పెళ్లి జరిగిపోతే నీ మొగుడు రోజు తాగొచ్చి నేను తన్ని తన్ని తన్నిని చూడ మళ్ళీ మళ్ళీ తంతు ఉంటాడే నీకొకయ్య ఒక అయ్యా అత్త కంపెనీ రాక్షస పిల్లలతో అష్ట కష్ట నష్టాలు పడతావే ఇదే నా శాపం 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 కాంతమ్మ గారు గొడవ ఎందుకండి ఆయన డబ్బులు ఇచ్చేయండి ఓకే సో ఫైనల్ గా మీ దృష్టిలో యూత్ హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి అది మాటల్లో చెప్పే విషయం కాదు మరి రెండు మూడు రోజుల నుంచి డాన్స్ క్లాస్ కి వెళ్ళడం కుదరట్లేదే మనసంతా ఏదోలా ఉంది అక్కా అక్కా ఆ క్లాస్ పొద్దు నుంచి ఏం తినలేదు రేయ్ అడుకునే బదులు ఏమైనా పని చేసుకుని బతకచ్చు కదా జాయిన్ అయ్యానక్క చైల్డ్ లేబర్ తీసేశారు తీసుకో ఇంత చిన్న రూపాయితే ఇంత పెద్ద గడి పెళ్ళని అంటుందక్క అడుకుని బాగా ముదిరిపోయాడు బెధవా తెలివితేటలు చూపిస్తున్నాడు ఆకలికి తెలివే నోడు లేనోడు ఏంటే రారా నీకేమైనా కొనిపెడతాను అబ్బో చాలా ఎక్కువ చేస్తున్నావే కూర్చో

బలుపు అక్కర్లేదక నేను చెప్తాను ఓకే వన్ క్రిస్పీ విత్ థిన్ క్రస్ట్ వన్ చికెన్ హాట్ డాగ్ వన్ మష్రూమ్ పిజ్జా విత్ ఎక్స్ట్రా చీజ్ అండ్ మెక్సికన్ గ్రీన్ వేవ్ లా చికెన్ శాండ్విచ్ బార్బెక్ చికెన్ విత్ రెడ్ పెప్పర్ గార్లిక్ ఫ్రెష్ చిక్స్ టు జింజర్ చికెన్ వన్ చికెన్ బర్గర్ టు చికెన్ రోల్స్ అండ్ వన్ డైట్ కోక్ అన్నా కోకెట్ రూమ్ టెంపరేచర్ ఏయ్ ఇయన్ని తింటే బిల్లు తడిసి మోపుడు ఉద్ది షట్ అప్ ఆఫ్ ఆల్ యువర్ బేరో బాబు ఏది ఆర్డర్ చేస్తే అది తీసుకురా వెళ్ళు బాబా

ఐమ్ ఆఫ్టర్ ఆల్ బెర్రర్ ఇది మీ ముష్టి పంపించిన ఆర్డర్ నేను నా దగ్గర డబ్బు లేదు ఓయ్ బిల్లు కట్టు బాగుంటుంది బాటు సరే సరే మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తా నువ్వు వస్తావా నేనే వస్తానో ఆదు చార్జింగ్ పోయేవాడిని పట్టుకొని అది తింటావా ఇది తింటావా నాటికి ఛీ నాకు ఈ బుద్ధిలే ఏయ్ నా బండి ఎక్కే నీ బంటరా తప్పించుకుని పోదామనా నాలుగు వేలకే జంప్ అయిపోయింది నిన్ను పదివేలకు నమ్ముతానా లుక్ లేకు పద పద టైం అవుతుంది త్వరగా ఇలా అయితే నా డబ్బులు తీసుకెళ్తాను నాలుగు రోజులు పడుతుంది బండి అబ్బు మన అమ్మాయి గారు చూడరు చూడరా పెళ్ళి పార్కింగ్ ప్లేస్ లో వెయిట్ చేసి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను మళ్ళీ తిరిగి వస్తావా రాకపోతే బండి అమ్మేసుకో ఏ బండి మీది కాదా కమన్ అమర్ మొన్న ఒక విషయం మొన్న పిజ్జా కర్నాలు కొట్టింది వీడే జూనియర్స్ ని కొట్టామంట ఇప్పుడు కొట్టరా చూద్దాం భయ భయా భయ భయ ప్లీజ్ రా పదిహేను మంది ఒక్కసారి కొట్టితే ఒక్క నిమిషంలో అయిపోతుంది మజా ఉండదు ఒక్కొక్కడు వాడిని ఒక్క నిమిషం మీరు ఆడుకోండి పదిహేను నిమిషాలు ఫుల్ టైం పాస్ భయా ప్లీజ్ భయా వెయ్యి భయ పడుతున్నాడు రాయా ప్లీజ్ భయా నేను డ్యూటీలో ఉన్నాను నాకు నిజంగా పదిహేను నిమిషాలు టైం లేదు ముగ్గురు ముగ్గురుగా వచ్చేయండి ఐదు నిమిషాలు లావు కొట్టేద్దాం భయపడుతున్నారా

కొడతానికి మ్యూజిక్ అక్కర్లేదురా మూడున్న చాలు భయ ఇంకో వన్ మినిట్ టైం ఉంది భయ ఇంకో ఇద్దరిని తీసుకురండి అక్కటి వద్దాం సారీ నాట్ ఇంట్రెస్టెడ్ రన్ రా రా ఏంట్రాని అడబ ఇందాక నీ బండారు అమ్మ తీసుకుని వెళ్ళిపోయిందీతో అది నీతో వస్తున్నానని కోట్ట ఇది మళ్ళీ తప్పించుకుందే